అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వినాయక చవితి గిఫ్ట్ అయితే వచ్చేసింది. కీలక ఆదేశాలు, శుభవార్త చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో తెలంగాణ ఉద్యోగులకు పెండింగ్లో ఐదు డిఏ బకాయిలు అయితే ఉన్నాయండి. కొత్త పీఆర్సీని కూడా ఇంప్లిమెంటేషన్ చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు వీటికి సంబంధించి ఎటువంటి అప్డేట్ని కూడా ప్రభుత్వం అయితే ఇవ్వడం లేదు. నెలకు ఏడు వందల కోట్ల బకాయిలు చెల్లిస్తామన్న గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించి ఎటువంటి కీలక ప్రకటనలు వెలువడలేదు. అయితే దీనికి సంబంధించి సీఎం గారు డిప్యూటీ సీఎం గారితో చర్చలు జరపమన్నారు. ఉద్యోగులకు ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నారు. సో ఎందుకు ఉద్యోగుల నుంచి నిరసన వ్యక్తం అవుతుంది కనుక్కోండి, ఉద్యోగుల యొక్క సమస్యలను క్లియర్ చేయండి అని చెప్పేసి సీఎం గారు ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేయమన్నట్లుగా సమాచారం అయితే వచ్చింది. ఇది ఎలా ఉండగా తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక కీలకమైన అప్డేట్ని తీసుకురావడం జరిగింది. వినాయక చవితి వేళ ప్రభుత్వ ఉపాధ్యాయులకు సర్కార్ గుడ్ న్యూస్. సో వినాయక చవితి పండుగ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం మరో తీపి కబురు ప్రకటించింది. ఎంతో కాలంగా ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎదురుచూస్తున్న శుభవార్తను అందించింది. రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూళ్లలో వర్క్ చేస్తున్నటువంటి టీచర్స్కి సంబంధించి ప్రమోషన్స్ ప్రక్రియ పూర్తయిందని సర్కార్ స్పష్టం చేసింది. ఈ ప్రకటనతో వేల మంది ఉపాధ్యాయుల కలలు అయితే నెరవేరబోతున్నాయి. సో దీంతో సర్వత్రా ఆసక్తి సంతోషం వ్యక్తమవుతుంది. సో నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు మందికి ప్రమోషన్స్. సో ప్రభుత్వం వెల్లడించిన వివరాల ప్రకారంగా నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది ఉపాధ్యాయులు ప్రమోషన్స్ అయితే పొందనున్నారు. వీరిలో కొందరు స్కూల్ అసిస్టెంట్ హెడ్ మాస్టర్లుగా ప్రమోషన్స్ పొందారు, మరికొందరు ఎస్జిటీలు హెడ్ మాస్టర్లుగా, అలాగే మరికొంతమంది స్కూల్ అసిస్టెంట్గా ఎదగనున్నారు. ఈ నిర్ణయం ఉపాధ్యాయ వర్గాల్లో ఆనందాన్ని నింపింది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్స్ రావడంతో వారు పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వినాయక చవితి సందర్భంగా వచ్చిన నిజమైన కానుకగా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం విద్యాశాఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దే ఉండగా ఆయన ఎప్పటికప్పుడు విద్యా వ్యవస్థను బలోపేతం చేయడమే తన ప్రధాన లక్ష్యమని ప్రకటిస్తున్నారు. ఇప్పుడు ఉపాధ్యాయుల కోసం తీసుకున్న ఈ నిర్ణయం ఆయన కట్టుబాటుకు నిదర్శనంగా ఉందని అంటున్నారు. కాగా ఇటీవల కాలంలో పాఠశాలలో రెగ్యులర్ హెడ్ మాస్టర్ లేకపోవడం వల్ల పాఠశాల నిర్వహణ కష్టతరంగా మారింది. ఈ విషయం విద్యార్థుల చదువుపై కూడా ప్రతికూల ప్రభావం పడుతుందని, స్కూల్ అభివృద్ధి కార్యక్రమాలు స్తంభించిపోతాయని ప్రభుత్వం భావించింది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. ఈ ప్రమోషన్స్తో ఉపాధ్యాయుల కెరీర్లో డెవలప్మెంట్ సాధించడంతో పాటుగా రాష్ట్రంలో విద్యా నాణ్యత మరింత మెరుగుపడనుంది.